అందరికీ నమస్కారం. ఆమె పేరు రేఖ. ఆమె తన తల్లిదండ్రులకు మూడవ సంతానం. రేఖకు ఇద్దరు అక్కలు ఉన్నారు. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. వాళ్ళు స్కూల్ చదువుతూ ఉండగా తండ్రి అనారోగ్యంతో మరణించాడు. అప్పటి నుండి రేఖ వాళ్ళ తల్లి మిషన్ కుడుతూ పిల్లల్ని చదివించింది. కానీ ఆమెకు వారి పెళ్ళిళ్ళు చేయడం భారంగా మారింది. రేఖ ఒక్కతే అందంగా ఉంటుంది. తన ఇద్దరక్కలు కూడా అంత అందంగా ఉండరు. దాంతో వారిద్దరికీ ఎక్కువ కట్నాలిచ్చి ఎన్నో సంబంధాలు వెతికి ఎక్కువ కట్నంతో పెళ్ళిళ్ళు చేయాల్సి వచ్చింది. దాంతో అప్పుల పాలైపోయింది రేఖ వాళ్ళ అమ్మ. రేఖకు వివాహ సమయం వచ్చింది. కానీ ఆమెకు పెళ్లి జరిపించటానికి రేఖ వాళ్ళ అమ్మ దగ్గర అంతగా డబ్బులు లేవు. దాంతో ఆమె బాధపడుతూ ఉండేది. ఇంతలో ఒకరోజు బాగా గొప్పింటి సంబంధం రేఖ కోసం వచ్చింది. అది చూసి రేఖ వాళ్ళ అమ్మ ఎంతో సంతోషించింది. వారితో ఎక్కువ కట్నం ఇచ్చుకోవటానికి తన దగ్గర ఎటువంటి కట్న కానుకలు ఇవ్వటానికి ఇప్పుడు స్తోమత లేదని కొన్నాళ్ళు ఆగమని చెప్పింది. కానీ అమ్మాయి వాళ్లకు బాగా నచ్చడంతో ఆ అబ్బాయి వెంటనే పెళ్లి జరిపించండి అని చెప్పాడు. మాకు కట్న కానుకలు ఏమీ అవసరం లేదు. మా అబ్బాయికి మీ అమ్మాయి నచ్చింది, అది చాలు. మా దగ్గరే బోల్డంత డబ్బులు ఉంది. మీరు మీ అమ్మాయిని పంపించండి చాలు అన్నారు. దాంతో పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందరూ రేఖ యొక్క అదృష్టానికి ఎంతో మురిసిపోతున్నారు. అసలు పెళ్ళే ఎవరూ చేసుకోరు అనుకున్న అమ్మాయికి ఇంత గొప్పింటి సంబంధం వచ్చింది అని అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. పైగా అబ్బాయి కూడా చాలా అందంగా ఉన్నాడు. ఆస్తిపరుడు, బుద్ధిమంతుడు అని పెళ్లి ఖర్చులన్నీ ఆ అబ్బాయి వాళ్లే పెట్టుకుంటున్నారు. పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. అప్పగింతల తర్వాత పెళ్లి కూతురు తన అత్తగారింట్లో అడుగుపెట్టింది. అక్కడ వైభవాన్ని చూసి కళ్ళు తిరిగినంత పనైంది రేఖకి. లంకంత ఇల్లు ఎంతో వైభవంగా ఉంది. అన్నీ ఖరీదైన సామాన్లు, ఇంటి ముందు ఎన్నో కార్లు. తన అదృష్టం ఎంత బాగుంది అని తను అస్సలు ఊహించలేదు. పైగా తన భర్త తనని ఎంతో ప్రేమిస్తున్నాడు. పైగా ఎంతో బాగా మాట్లాడుతాడని తన అదృష్టాన్ని తానే నమ్మలేక సంతోషంతో అత్తగారింట్లో అడుగుపెట్టింది. అలా సంతోషంగా ఉన్న సమయంలో రాత్రి సమయంలో రేఖ భర్త రేఖ దగ్గరికి వచ్చాడు. వస్తూనే తలని పట్టుకున్నాడు. రేఖ, నాకు ఎందుకో బాగా తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, కడుపంతా మంటగా ఉంది అంటూ చెబుతూనే అమాంతంగా కింద పడిపోయాడు. ఆ హఠాత్ పరిణామానికి రేఖ ఎంతో భయపడిపోయింది. తనని లేపడానికి ఎంతో ప్రయత్నించింది. ఎంత పిలిచినా తను స్పృహలోకి రాలేదు. భయపడిపోయిన రేఖ, వెంటనే గట్టిగా ఏడుస్తూ అందర్నీ పిలవడం మొదలుపెట్టింది. దాంతో అందరూ వచ్చారు. వెంటనే రేఖ వాళ్ళ భర్తను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే అతను చనిపోయాడని, విషప్రభావం వలన అతను చనిపోయాడని డాక్టర్లు నిర్ధారించారు. అతడు చనిపోయాడన్న వార్త విన్న రేఖ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తన అదృష్టానికి ఇలా వెంటనే దురదృష్టం వెన్నంటి ఉంటుందని అస్సలు ఊహించలేదు రేఖ. ఎంతోమంది తన అదృష్టానికి కడుపు మంటతో రగిలిపోయారు. కానీ ఇప్పుడు తన భర్త తనను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. తన పరిస్థితి ఏంటి అని తన భర్తను తలుచుకుంటూ ఏడుస్తున్న రేఖ దగ్గరికి రేఖ వాళ్ళ అత్తామామలు, బావగారు వచ్చి ఎన్నో మాటలు తిట్టారు. ఎందుకు మా వాడికి విషం ఇచ్చి చంపావ్ అంటూ అన్నారు. ఆ మాటలు విన్న రేఖ ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఎంతో ప్రేమించే నా భర్తకు నేను విషం ఇవ్వడం ఏంటి అని ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకైనా అర్థమవుతుందా? నేనెందుకు తనకు విషం ఇస్తాను అని రేఖ ఎంత చెప్పినా వినకుండా పోలీసులకు రేఖ విషం ఇచ్చింది అని చెప్పి ఆమెను అరెస్ట్ చేయించారు. తరువాత రేఖకు తెలిసిన విషయం ఏమిటి అంటే ఆ కుటుంబానికి ఎందరో శత్రువులు ఉన్నారు, ఆస్తి తగాదాలు ఉన్నాయి అని. వారు ఎవరూ కూడా ఒకరిపై ఒకరు నిందలు వేసుకోకుండా అమాయకురాలైన రేఖపైనే ఆ నిందను మోపి ఆమెను జైలు పాలు చేశారు. అక్కడ రేఖ వాళ్ళ అమ్మగారి ఇంటి వైపుగా ఈ విషయం అంతా తెలిసిపోయింది. అప్పుడు రేఖ వాళ్ళ అమ్మను ఆ చుట్టుపక్కల వాళ్ళంతా ఎంతో తిట్టారు. ఆ అబ్బాయిని మీ కూతురు అనవసరంగా చంపింది. అసలు మీది హంతకుల కుటుంబం. ఎంత దారుణం! ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న భర్తనే కడతీర్చింది. ఆమె అంతకు ముందు ఎందరినో ప్రేమించి ఉంటుంది. అటువంటప్పుడు ఈ పెళ్లి ఎందుకు చేసుకుంది? ఆ అబ్బాయి జీవితాన్ని ఎందుకు ఇలా అర్ధాంతరంగా ముగించేసింది? ఎంత పాపం! చీచీ, అసలు మీతో మాట్లాడకూడదు అనే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ తల్లిని సూటిపోటి మాటలతో కాకుల్లా పొడవడం సాగారు. నేను నా భర్తను చంపలేదు అని ఎంత మొత్తుకున్నా కూడా ఎవరూ వినలేదు. ఆమెను జైలు పాలు చేశారు. అలా జైలుకు వెళ్ళిన ఆమెకు ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. అక్కడ తోటి ఖైదీలు ఎంతో హింసించారు. మేమందరం ఏదో ఒక తప్పు చేయడం వల్ల ఇక్కడికి వచ్చాము. కానీ నీ అంతలా కాదు. పెళ్ళైన రోజే భర్తను చంపాలంటే నువ్వు ఎంత మూర్ఖురాలివి. నీకు అతడంటే అస్సలు ఇష్టం లేకుండా ఉండి ఉంటే నువ్వు ఎవరినో ప్రేమించి ఉంటావు. అందుకే నీ భర్తను చంపావు అన్నారు. లేదు, నేను అలాంటి దాన్ని కాదు. నాకు నా భర్త అంటే చాలా ఇష్టం. నేను చంపలేదు అని రేఖ ఎంత చెప్పినా వాళ్ళు వినకుండా ఆమెను చీదరించుకున్నారు. ఆమెతో అసలు మాట్లాడేవాళ్లే కాదు. ఆమెను దూరంగా పెట్టేవారు. మరికొందరు ఆమె అందానికి అసూయ పడేవాళ్ళు. ఇలా రేఖకు అక్కడ దినదిన గండంలా మారింది. ఒకరోజు జైలర్ రేఖను చూసి అడిగింది, నువ్వు ఒక్కదానివే ఇక్కడ కూర్చుని ఉన్నావు.
వాళ్ళందరితో పాటు లేవేంటి అని. అప్పుడు రేఖ చెప్పింది, వాళ్ళందరూ నేను నా భర్తను చంపాను అని నాతో మాట్లాడడం లేదు. కానీ వాస్తవం ఏంటి అంటే అసలు నేను నా భర్తను చంపలేదు. నాపై తప్పుడు ఆరోపణ జరిగింది. నేను ఇక్కడికి వచ్చాను. కానీ ఆ విషయం ఎవరూ నమ్మడం లేదు అని ఏడుస్తూ చెప్పింది. అప్పుడు ఆ జైలర్ అసలు జరిగిందేంటో నాకు వివరంగా చెప్పు అని అడిగింది. అప్పుడు రేఖ జరిగిందంతా చెప్పింది. నేను నువ్వు బయటికి రావడానికి ఏదైనా లాయర్తో మాట్లాడుతాను, నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పింది. ఆ జైలర్ మాటలకు ఎంతో సంతోషించింది రేఖ. కానీ అనుకోకుండా జైలర్ అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయింది. రేఖ తన దురదృష్టానికి తనని తానే నిందించుకుంది. తనకు ఎంతో అదృష్టం ఉంది, అందుకే ఇటువంటి భర్త, ఇంత గొప్పింటి సంబంధం దొరికింది అని సంతోషించిన రేఖ జీవితం ఇలా ఒక్కసారిగా తలకిందులుగా మారి అల్లకల్లోలంగా అవుతుందని అస్సలు ఊహించలేదు. తన దురదృష్టానికి తాను చేయని తప్పుకి తను ఇలా శిక్ష అనుభవించాల్సి వస్తుందని రేఖ కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంది. కొత్తగా వచ్చిన జైలర్ ఒకసారి రేఖను కలిసింది. నీకోసం ఎవరో లాయర్ వచ్చారు, తను నీకు బెయిల్ ఇస్తారట, వెళ్ళి కలువు అని చెప్పింది. ఒక చిన్న ఆశతో ఆ లాయర్ని కలవడానికి వెళ్ళింది రేఖ. ఆ జైల్లో అలా లాయర్ ఆ కేసు తీసుకున్నాక ఒక 9 నెలల తర్వాత ఆమెకు జైలు నుండి విముక్తి లభించింది. రేఖకు తన వాళ్ళెవరైనా వచ్చి తనను తీసుకెళ్తారేమో అని ఎదురు చూసింది. కానీ అక్కడ ఎవరు కూడా రాలేదు. దాంతో ఆమె తన పుట్టింటికి వెళ్ళింది. తన అమ్మని కలిసి గట్టిగా హక్ చేసుకుని గట్టిగా ఏడవాలనిపించింది. తన తల్లి దగ్గరికి వెళ్ళింది. అలా వెళ్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ రేఖని అదో రకంగా చూస్తున్నారు. మళ్ళీ వచ్చింది దరిద్రపుది, ఇప్పుడు ఎవరిని మింగాలనుకుంటుందో అంటూ నానా మాటలు అంటున్నారు. వాళ్ళ మాటలన్నీ వింటున్న రేఖకు కళ్ళల్లో నుంచి నీళ్లు తిరిగాయి. తల కిందకి దించుకుని తన తల్లి ఇంటి వైపుగా గబగబా నడవసాగింది. ఏడుస్తూ తన తల్లి ఇంటి ముందు తన రెండో అక్క తన ఇద్దరు కూతుర్లతో గుమ్మంలో కూర్చుని ఉంది. తన అక్కని చూడగానే రేఖకు ఎంతో దుఃఖం వచ్చింది. అక్క అంటూ ఏడుస్తూ పిలిచింది. అంతే, రేఖ పిలుపును విన్న ఆ అక్క రేఖను ఎంతో తిట్టి, ఆగు, ఇక్కడికి ఇంకా ఏ మొహం పెట్టుకుని వచ్చావు? ఇక్కడ మమ్మల్ని ఇలా కూడా బతకనివ్వవా? ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ అరవసాగింది. అదేంటక్కా అలా అంటావు? నేను ఎక్కడికి వెళ్ళగలను?
నేను అమ్మ దగ్గరికే కదా రాగలను. అమ్మని పిలువు, నేను అమ్మని కలుస్తాను అన్నది రేఖ. ఇంకెక్కడి అమ్మ, నువ్వు చేసిన ఘనకార్యానికి అప్పుడే ఇరుగు పొరుగు వాళ్ళ సూటిపోటి మాటలు అంటూ ఉంటే అవమాన బాధ తట్టుకోలేక గుండె ఆగి చనిపోయింది అమ్మ అంటూ ఏడ్చింది. ఆ అక్క మాటలు విని రేఖ షాక్ అయిపోయింది. తన కన్న తల్లి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిందా, అది తన వల్ల అంటూ రోదించింది. కాసేపయ్యాక ఏడుస్తున్న రేఖని చాలే కాని ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ వెంటనే అంది. అదేంటక్కా, నేను ఎక్కడికి వెళ్ళగలను? నాకంటూ ఈ లోకంలో ఇంక ఎవరున్నారు మీరు తప్ప, ఈ ఇల్లు తప్ప అంది. మేమెవరమూ ఇక నీకు లేము. నువ్వు నీ భర్తను చంపిన ఆ రోజే మా జీవితాలన్నీ అల్లకల్లోలంగా మారిపోయాయి. మీ చెల్లెలు కట్టుకున్న భర్తనే చంపేసింది. నువ్వు కూడా మీ చెల్లిలాగానే మమ్మల్నెప్పుడు చంపేస్తావు అంటూ అత్తగారింట్లో నానా మాటలు అంటూ చిత్రహింసలు పెట్టారు. నేను నీలాగే చంపేస్తానేమో అని నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. అమ్మ నా పరిస్థితికి ఎంతో దుఃఖించి దీనికి అంతటికీ కారణం నువ్వే అని మేమందరం ఎంతో బాధపడ్డాము. అప్పుడు అమ్మ నాకంటూ ఎవరూ లేరని ఈ ఇంటిని నా పేరు మీద రాసింది. తర్వాత కొన్నాళ్లకు ఆమె హార్ట్అటాక్తో చనిపోయింది. ఇప్పుడు ఈ ఇల్లు నా పేరు పైన ఉంది. ఇద్దరు పిల్లల్ని తీసుకుని నేను ఎక్కడికి వెళ్ళను, ఎలా బతకను? అప్పుడే నాకు ఒక సంబంధం వచ్చింది. అతను నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. కానీ తనకు కట్నంగా ఈ ఇంటిని తన పేరు పైన రాయాలి అని చెప్పాడు. నాకు వేరే గత్యంతరం లేక నేను అతన్ని ఒప్పుకున్నాను. ఈ ఇంటిని అతని పేరు పైన రాశాను. అలా పెళ్లి చేసుకున్నాను. అతనేమంత సంస్కారవంతుడేం కాదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉంటాను అంటే ఒప్పుకోవడానికి. ఇంట్లో ఎక్కడ వాటా అడుగుతావో అని నాతో కూడా గొడవ పెట్టుకుని నన్ను కూడా ఇంట్లో నుంచి బయటికి పంపించేశాడు. రోజూ తాగి వచ్చి నన్ను కొట్టడం చాలేదని ఇప్పుడు నువ్వు వచ్చి నాకు ఈ కాస్త నీడను కూడా లేకుండా చెయ్యాలని చూస్తున్నావా? దయచేసి వెళ్ళిపో ఇక్కడి నుంచి, ప్లీజ్ రేఖ, నీకు రెండు చేతులెత్తి దండం పెడతాను. ఇంటిపై హక్కు కావాలని కోరుకోకు. నా భర్త అంత మంచివాడు కాదు. నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టేస్తే అప్పుడు నా బతుకు నీలాగే రోడ్డు పాలవుతుంది. వెళ్ళిపో అంటూ ప్రాధేయపడింది. అప్పుడు రేఖ అడిగింది, సరే అక్క, నేను వెళ్ళిపోతాను, కానీ ఎక్కడికని వెళ్ళను? పైగా చీకటయ్యింది. ఈ రాత్రికి నన్ను ఇక్కడ ఉండనివ్వు, నేను తెల్లారే వెళ్ళిపోతాను అని ప్రాధేయపడింది. కానీ వాళ్ళ అక్క అందుకు ఒప్పుకోలేదు. నువ్వు ఇక్కడ ఉండడం నా భర్త చూస్తే పెద్ద గొడవ చేస్తాడు.
అతడు కూడా అదే మాట అంటే నేనేం చెయ్యాలి? మీ చెల్లిలాగా నువ్వు భర్తని చంపేస్తావా అంటూ సూటిపోటి మాటలతో వేధిస్తాడు. ఇక రోజూ నాకు అతనితో టార్చర్ మొదలవుతుంది. నన్ను ఇలా ప్రశాంతంగా ఉండనివ్వు. ఇప్పటికే నా జీవితం నీ వల్ల అల్లకల్లోలంగా మారిపోయింది. దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటూ ప్రాధేయపడింది ఏడుస్తూ. దాంతో రేఖకు నా వల్ల మా అక్క జీవితం ఎందుకు పాడవడం, ఎలాగో నా జీవితం పాడైపోయింది, తన జీవితమైనా బావుండాలని అక్కడి నుండి వెళ్ళిపోయింది. రేఖ చుట్టుపక్కల వాళ్ళందరూ రేఖని చూసి తిట్టుకుంటూ ఉన్నారు, ముఖాన్ని తిప్పుకుంటారు. ఇంతలో ఒక ఆవిడ రేఖను పిలిచి, రేఖ, జైలు నుంచి ఎప్పుడు వచ్చావు? ఎలా ఉన్నావు? అసలు ఏం జరిగింది ఆ రోజు అని అడిగింది. నువ్వు ఎందుకు చంపావు నీ భర్తనంటూ అడిగింది. అప్పుడు రేఖ ఆమెకు జరిగిందంతా చెప్పింది. ఇందులో నా తప్పేమీ లేదా ఆంటీ, నాకు ఎందుకు ఇంత శిక్ష పడిందో నాకే అర్థం కావడం లేదు అంటూ విలపించింది. అప్పుడు ఆమె అన్నది, నాకు నీపై నమ్మకం ఉంది రేఖ. ఎవరైనా అంత గొప్పింటి సంబంధం, అంత మంచి సంబంధం వచ్చినప్పుడు నువ్వు కూడా ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నావు. అతనితో పెళ్లి జరుగుతుందని ఎంతో మురిసిపోయావు. అటువంటిది నువ్వు అతన్ని పెళ్ళైన రోజే చంపావు అంటే నేను నమ్మలేదు. ఏదో జరిగి ఉంటుందని అనుకున్నాను. నేను అనుకున్నదే నిజమయ్యింది. నువ్వేమీ బాధపడకు. మరి ఇప్పుడు ఎక్కడ ఉంటావు, ఎక్కడికి వెళ్తావు అడిగింది. ఎటు వెళ్ళాలో తెలియడం లేదా ఆంటీ? ఎక్కడికి వెళ్ళాలో అగమ్య గోచరంగా ఉంది. ఎలా బతకాలో అర్థం కావడం లేదు అంటూ విలపించింది. అప్పుడు ఆమె అంది, చూడమ్మా, నేను కూడా నీకు ఎటువంటి సహాయం చేయలేను. ఇప్పుడు నీకు ఈ రాత్రికి ఇక్కడ ఉండమని ఆసరా కల్పించినా మా వారు నన్ను తిడతారు. భర్తను చంపిన అమ్మాయికి నువ్వు ఆశ్రమం ఎలా ఇస్తావు అని. అందుకే నన్ను క్షమించు, నేను నీకు ఎటువంటి సహాయం చేయలేనంటూ తను లోపలికి వెళ్ళిపోయింది. రేఖకు ఏం చెయ్యాలో ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు. అలా నడుచుకుంటూ వెళ్ళి రోడ్డు పక్కనే కూర్చొని ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఎక్కడికైనా వెళ్ళి ఎలా బతకాలి, ఇన్ని అవమానాలు, ఉండడానికి నీడ కూడా లేదు, చెయ్యని తప్పుకు ఇన్ని అవమానాలు శిక్షలు పడాల్సి వస్తుంది. అసలు ఇటువంటి బ్రతుకు బ్రతకాల్సిన అవసరం నాకు ఇంకేముంది అనుకుంటూ ఉండగా పక్కనే బిచ్చగాళ్ళు అడుక్కుంటూ ఉన్నారు. వాళ్ళని చూసి రేఖ అనుకుంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నేను కూడా వీళ్ళలాగే అడుక్కోవాల్సిందేనా? నేను ఏదైనా ఇంట్లో పనిచేసి డబ్బులు సంపాదించి నన్ను నేను పోషించుకోవాలనుకున్నా కూడా నాకెవరూ పని ఇస్తారు? నాకెవరూ కూడా పని ఇచ్చేలా లేరు. నాకు కనీసం మంచినీళ్ళు ఇవ్వడానికే అందరూ భయపడుతున్నారు.
అటువంటిది తమ ఇళ్లల్లో పనికి నన్ను ఎవరు పెట్టుకుంటారు? ఇక నేను కూడా వీళ్ళలాగే అడుక్కోవాల్సిందేనా? ఇంత బతుకు బతికి వీధుల్లో బిచ్చగత్తెగా ఉండాలా? దానికంటే చావడం మేలు అనుకుని, అవును నేను చచ్చిపోతాను. అయినా ఈ నిర్ణయం నేను ఇంత లేటుగా ఎందుకు తీసుకున్నాను? ఇదేదో అక్కడికి రాకముందే తీసుకుని ఉంటే బావుండేది అనుకుంటూ ఉండగా ఇంతలో ఓ బిచ్చగాడు రేఖను సమీపించాడు. అతను రేఖని గమనిస్తూ ఉన్నాడు. చింపిరి జుట్టు, మాసిన గడ్డం, మురికి బట్టలతో అతను ఎంతసేపటికి అక్కడి నుంచి కదలకుండా రేఖనే గమనిస్తూ ఉండడంతో అసహనానికి గురి అయిన రేఖ, ఏంటి, ఏం కావాలి నీకు, ఎందుకు అలా చూస్తున్నావు అంటూ కోపంగా అడిగింది. అప్పుడు ఆ బిచ్చగాడు చెప్పాడు, నీ గురించి నాకంతా తెలుసు. నువ్వు ఈరోజే జైలు నుంచి విడుదలై వచ్చావని కూడా తెలుసు. ఇప్పుడు నీకు ఇక్కడ ఎవరూ తోడులేరని కూడా తెలుసు. నీకు సహాయం చెయ్యాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు రేఖ అన్నది, నువ్వు నాకేం సహాయం చేస్తావు అని అడిగింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు నువ్వు నా భార్యగా ఉండవచ్చు. నీకు ఎటువంటి కష్టం లేకుండా నేను చూసుకుంటాను. ఆ మాటలకు రేఖ షాక్ అయ్యింది. ఏంటి, ఓ బిచ్చగాడవైన నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంత బతుకు బ్రతికి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? చీచీ, దీనికంటే చావడం మేలు అంది రేఖ. నువ్వు చెయ్యని తప్పుకి జైలు పాలయ్యావు అని తెలుసు. నువ్వు చచ్చిపోయి ఏం సాధిస్తావు? బ్రతికి ఉండి అసలు నేరస్తులు ఎవరో పట్టుకుంటే మీపై పడిన ఈ కలంకం తప్పుతుంది కదా. కానీ అప్పటి వరకు నీవు బ్రతికి ఉండాలి కదా. నీవు ఈ అర్ధరాత్రి పూట ఒంటరిగా ఎక్కడికని వెళ్తావు? అసలే రోజులు బాగాలేవు. నీకంటూ ఆశ్రయం కావాలి కదా మరి. అందుకే నన్ను పెళ్లి చేసుకో, నీకు మంచి భవిష్యత్తును ఇస్తాను అన్నాడు. నాకు సంపాదన బాగానే ఉంటుంది, మంచి ఇల్లు ఉంది, అక్కడ నువ్వు ఉండు, నన్ను పెళ్లి చేసుకొని అన్నాడు. అప్పుడు రేఖకు మొదట కోపం వచ్చినా తరువాత ఆలోచన చేసింది. ఇప్పుడు ఈ రాత్రి ఒంటరిగా ఎక్కడని తను ఉండాలి? రోడ్లపై ఉండడం తనకు సేఫ్ కాదు. ఇప్పుడు తన దగ్గర వేరే ఆప్షన్ ఇంకొకటి లేదు. అతను చెప్పిన దానికే ఒప్పుకోవడం తప్ప అనుకుని అతనికి ఒక కండిషన్ పెట్టింది. సరే, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక కండిషన్, నువ్వు ఇలా అస్సలు అడుక్కోవద్దు అని. నీవు నీకు వచ్చిన ఏదో ఒక పని కష్టపడి పని చెయ్యి, నేను నాకు వచ్చిన పనిని ఏదో ఒకటి చేస్తాను. ఇలా మనిద్దరం ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతుకుదాం. అంతేకాని ఇలా అడుక్కోవద్దు. కాళ్ళు చేతులు బాగా ఉన్నప్పుడు అడుక్కోవడం ఎందుకు? మనకు చేతనైనంత వరకు మన పనులు మనం చేసుకుందాం.
అలా నువ్వు ఈ కండిషన్కి ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను అన్నది. దాంతో సరే అన్నాడు అతడు. వాళ్ళిద్దరూ వెళ్ళి ఓ గుడిలో పెళ్లి చేసుకున్నారు. తర్వాత అతను రేఖను తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆ ఇల్లు కూడా చాలా బావుంది. ఆ ఇంటిని చూసి రేఖ ఆశ్చర్యపోయింది. ఓ బిచ్చగాడికి ఇంత మంచిల్లా? సౌకర్యాలు అన్నీ ఆశ్చర్యపరిచేలా ఉన్నాయి. అలా ఇంట్లోకి అడుగుపెట్టాక సోఫాపై కూర్చోమన్నట్టుగా చెప్పాడా వ్యక్తి. రేఖ అక్కడ సోఫాపై కూర్చొని ఉంది. అప్పుడతను అన్నాడు, రేఖ, నేను ఫ్రెష్ అప్ అయి వేరే బట్టలు మార్చుకుని వస్తాను. తర్వాత మనం భోజనం చేద్దాం. నేను బయటికి వెళ్ళి తీసుకువస్తాను. నేను ఫ్రెష్ అప్ అయి వచ్చాక నువ్వు ఫ్రెష్ అప్ అయి అవుదువుగాని అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక అతను పిలిచాడు. రేఖ అతని వైపు చూసి అంతే, ఒక్కసారిగా ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అయిపోయింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి అతను మరి ఎవరో కాదు, చనిపోయాడు అనుకున్న తన భర్త. ఇంతకు ముందు అతను మాసిన గడ్డం, చింపిరి జుట్టు, చిరిగిన బట్టలతో ఉన్నప్పుడు అతనిని ఆమె గుర్తుపట్టలేకపోయింది. ఇప్పుడు అతడు ఫ్రెష్ అప్ అయి వచ్చాక అతనిని చూసి ఆమెకు తన కళ్ళల్లో నీళ్లు కారాయి. ఏంటి నువ్వు ఎలా బ్రతికి ఉన్నావు? చనిపోయావని నన్ను జైల్లో పెట్టారు కదా అంటూ ఏడుస్తూ అంది. అప్పుడు అతను చెప్పాడు, అవును, నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను. ఆ రోజు నాకు నా శత్రువులు అయిన నా సవతి తల్లి మరియు ఆమె కొడుకులు నాకు విషప్రయోగం చేశారు. ఆ నింద నీపై మోపారు, నిన్ను జైలు పాలు చేశారు. నేను హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ డాక్టర్ నా ఫ్రెండ్, అతనిని రిక్వెస్ట్ చేశాను నేను చనిపోయినట్టుగా అందర్నీ నమ్మించమని. అతడు అలాగే చెప్పాడు. తర్వాత దహన సంస్కారాలు చేయకుండా నా బాడీని నేను ఇంతకు ముందే ఆర్గాన్ డొనేషన్ వారికి ఇచ్చినట్టుగా చెప్పించాను. దాంతో నా శరీరాన్ని ఇంటికి పంపించలేదు కాబట్టి డాక్టర్ అక్కడే నన్ను ఉంచుకొని నాకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. నేను ఎలాగోలా బతికి బయటపడ్డాను. కానీ వాళ్ళు ఎవరికీ నేను బ్రతికి ఉన్నాను అని తెలియకుండా ఇన్నాళ్ళు అలాగే ఉన్నాను. అలా 2 సంవత్సరాల తర్వాత నేను కంప్లీట్గా కోలుకున్నాను. తర్వాత నీ గురించి ఆచూకీ కోసం వెతికాను. అప్పుడు తెలిసింది తప్పుడు ఆరోపణలు చేసి నిన్ను జైలుపాలు చేశారని. అలా జైలుకు పంపించాక నా సవతి తల్లి మరియు ఆమె కుమారులు ఇద్దరూ నా పేరుపై ఉన్న ఆస్తినంతా వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారని. వాళ్ళు చాలా దుర్మార్గులు. వాళ్లకు నేను కంటపడితే మళ్ళీ నన్ను చంపేస్తారని వాళ్లకు తెలియకుండా వాళ్లకు నేను చనిపోయినట్టుగానే నమ్మించి ఇలా దూరంగా బ్రతుకుతున్నాను.
నిన్ను జైలుకు పంపించారని తెలుసుకుని నిన్ను ఎలాగైనా విడిపించాలి అనుకున్నాను. అందుకే ఓ లాయర్ని ఏర్పాటు చేశాను. అలా ఆ జైలర్ ద్వారా ఆయన నీకు పరిచయం చేయించాను. ఇలా నిన్ను బయటికి తీసుకొచ్చాను. నువ్వు ఏం బాధపడకు. ఆ దుర్మార్గులు నా ఆస్తులు 50% మాత్రమే వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకోగలిగారు. కానీ వాళ్ళకి తెలియదు నాకు మరో 50% ఆస్తి ఉందని. దాంతో మనిద్దరం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. నా ఆరోగ్యం బాగయ్యాక నేను జరిగిందంతా తెలుసుకున్నాను. కానీ ఇప్పుడు వాళ్లకు కంటపడితే వాళ్ళు మళ్ళీ నన్ను ఏదైనా చేయవచ్చు. నన్ను చంపడానికి మళ్ళీ ప్లాన్ వేస్తారు. అందుకే వాళ్లకు కనిపించకుండా నేను ఇలా బిచ్చగాడి వేషం వేసుకున్నాను. ఇప్పుడు నా ఆరోగ్యం మొత్తం కుదుట పడింది. అందుకే నిన్ను బయటికి తీసుకురాగలిగాను. కానీ మనం చేయని తప్పుకి 3 సంవత్సరాల శిక్ష అనుభవించాం. ఎంతో బాధని నరకాన్ని చవిచూశాం. దీనికి కారణమైన ఆ దుర్మార్గులు మాత్రం ఎంతో సంతోషంగా మన ఆస్తిని అనుభవిస్తూ దర్జాగా ఉన్నారు. ఆ దుర్మార్గులకు శిక్ష పడేలా చెయ్యాలి అని వాళ్ళిద్దరూ కలిసి పోలీసుల దగ్గరికి వెళ్ళి పోలీసులకు జరిగిందంతా చెప్పారు. ఆ రోజు తనకు తన సవతి తల్లి మరియు వారి కుమారులు విషం కలిపిన స్వీట్ తినిపించారని, దానివల్లే అతను ఇలా జరిగిందని, అందరూ ఆ నిందను తన భార్యపై వేశారని ఇలా జరిగిందంతా చెప్పాడు. అప్పుడు పోలీసులు ఆ కేసును రీఓపెన్ చేశారు. నిందితులను విచారణ చేశారు. విచారణలో వాళ్ళు తాము చేసిన తప్పుని ఒప్పుకున్నారు. దాంతో వారికి ఇప్పుడు శిక్ష పడింది. జైలు శిక్షను అనుభవిస్తున్నారు. ఆ తర్వాత రేఖ భర్త తన మొత్తం ఆస్తిని తన స్వాధీనపరుచుకున్నాడు. ఈ విషయం తెలిసిన రేఖ అక్కలు, వారి కుటుంబాలు మరియు చుట్టుపక్కల వాళ్ళందరూ ముక్కున వేలేసుకున్నారు. రేఖ ఏ తప్పు చేయలేదని తెలుసుకుని వాళ్ళు ఆమెను ఎంత సూటిపోటి మాటలు అన్నాము అని అనుకున్నారు. అంతే కదా, ఈ లోకంలో ఎవరి తప్పులు వాళ్ళు తెలుసుకోవటానికి సమయం ఉండదు. కానీ అదే వేరొకరి తప్పులు వేలెత్తి చూపటానికి మాత్రం కావాల్సినంత తీరిక ఉంటుంది. కాదంటారా?